వారు ఏం చేస్తారు, ఏం చెప్తారు? నిన్న చెప్తున్నాడు పీలేరు సభలో, రామచంద్రారెడ్డి అంటే పెద్దిరెడ్డి పొద్దున్నే ఇసుక ఒక లోటు తింటాడు, మధ్యాహ్నము ఏం చెప్పాడు, మధ్యాహ్నము గ్రా మైనింగ్ తింటాడు, రాత్రి ఇరిగేషన్ శాఖ తింటాడు అని. నీకు అసలు సిగ్గు ఎగ్గు లేదు, మాట్లాడేదానికి ఏదీ లేదు. నేను పలానాది చేసిన ఈ రాష్ట్రానికని లేదు, ఈ ప్రాంతానికని లేదు. ఈరోజు కుప్పంకు మనం హంద్రీనీవా నీళ్ళు ఇస్తూ ఉన్నాం, ఇప్పుడు పోతా ఉన్నాయి కుప్పంకు. మన ప్రాంతం అంతా కూడా హంద్రీనీవా నీళ్ళు ఇస్తూ ఉన్నాం. మరి నువ్వు ఎందుకు చేయలేదు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, కుప్పానికి ఏమి కూడా చేయకుండా ఈరోజు మనం అన్నీ కూడా చేస్తూ ఉంటే నువ్వు వరుసగా అన్నీ ఓడిపోయావు. ఆడ ఎంపీటీసీలు పోయినారు, మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీ అన్నీ కూడా ఓడిపోయి సిగ్గు లేకుండా ఇంకా నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, లేదా మన ప్రాంతంలో మన జిల్లాలో ఉన్న మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తిని అని. ఆయన నా మీద ఇలాంటి అవాంఛనీయ మాటలన్నీ కూడా మాట్లాడాడు. మరి ఇంకా ఆయన నిన్న ఇంకా ఏం మాట్లాడాడంటే, పెద్దిరెడ్డి పాపాల పెద్దిరెడ్డి అన్నాడు. నేనేం పాపాలు చేశాను? నేనేమన్నా మా మామను వెన్నుపోటు పొడిచి అధికారం లేకొచ్చి ముఖ్యమంత్రి అయినానా? లేదా నేనేమన్నా నమ్మిన వాళ్ళకు మోసం చేశానా? లేదా తప్పుడు మాటలు చెప్పి ఎన్నికల్లో గెలిచి అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా ఉమ్ము చేసిన వ్యక్తి నువ్వు. ఏదైనా మోసకారంటే చంద్రబాబు నాయుడు, కుట్రదారుడంటే చంద్రబాబు నాయుడు. ఏదైనా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింటే చంద్రబాబు అధికారంలో ఉన్న రోజుల్లోనే జరిగింటే తప్ప ఇంకా ఎవరు కూడా ఇంత నష్టం చేయలేదని మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మేము దాదాపు పద్నాలుగు వేలు ఇండ్లు ఇచ్చాం కుప్పంలో. పద్నాలుగు వేలు ఇండ్లు ఇస్తే నువ్వు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నావు, ఎన్ని ఇండ్లు ఇచ్చి ఉండకూడదు? ఆ పేదలందరినీ కూడా ఎందుకు ఇండ్లు లేకుండా చేసిందావు? ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుప్పంలో మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఎన్నైనా చేసిండొచ్చు. మనం ఐదు సంవత్సరాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం పుంగనూరులో, తాగునీటికి కానీ సాగునీటికి కానీ. ఈరోజు సాగునీటికి మన ప్రాజెక్టులు కడతామంటే అది ఇరిగేషన్ రాత్రి భోంచేస్తాడంట. వీడికి సిగ్గు లేదు, మాట్లాడే పసలేదు, పసలేని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. ముఖ్యంగా మన జిల్లా ప్రజలు బుద్ధి చెప్పాలా. ఇక ఒక్క సీటు కూడా తెలుగుదేశం పార్టీకి వస్తే మనం మన కాళ్ళను మనం నరుక్కున్నట్లయితుంది, మన అభివృద్ధిని మనం తప్పుదోవ పట్టించినట్లయితుంది, మన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తుంది. ఈ chandrababu మోసకారి మాటలను నమ్మద్దండి. తప్పకుండా అతను ఏం మాట్లాడినా ఏం చేసినా ఈరోజు నైరాస్యంలో మాట్లాడుతూ ఉన్నాడు. అధికారంలోకి రాలేను అని దూషణ పర్వానికి దిగాడు. నువ్వు ఏదైనా చేసింటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాల్లో అవి చెప్పుకోవాలి. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిదిన్నర శాతం మొత్తం కూడా పూర్తి చేయడం జరిగింది. ఏ ముఖ్యమంత్రి కూడా అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే ఎన్నికల హామీలు నెరవేర్చాలని పూనుకోడు. మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే మంత్రులందరూ కూడా మీరు కూడా మీ టేబుల్ మీద ఆ మేనిఫెస్టో పెట్టుకోవాలా, మనం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చామా లేదా అని రోజువారీ బేరీజ్ చేసుకోవాలా. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే మీ నియోజకవర్గాల్లో కూడా మీరు అర్హులు ఎవరైనా తప్పు అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి వారికి ఇస్తామని చెప్పండి. ఆ విధంగా జనవరిలోను జూన్ జూలైలోను మనం ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎవరో ఏదో ఒకరో అరవై ఇద్దరు తప్పు అంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నాం అర్హులందరికీ. మరి ఆ రోజు ఏది జరగలేదు. రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది. chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే మరి మనం భరించలేము.